మీడియా సోదరులకు, ములుగు జిల్లా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మరి దాదాపుగా ఐదోసారి అనుకుంటాం మేము ఈ యొక్క జాతర ప్రాంగణంలో కానీ ములుగులో కానీ కలెక్టర్ గారి అధ్యక్షతన ప్రజాప్రతినిధిగా, ఆదివాసీ బిడ్డగా, ఈ ప్రాంత ఎమ్మెల్యేగా మరి అనేక సార్లు మా తల్లులైనటువంటి సమ్మక్క సారలమ్మ గోవిందరాజు పగిడిద్దరాజు సన్నిధిలోకి రావడం, మేము ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఈ జాతరలో సేవ చేసే అవకాశం నాకు దక్కడం అదృష్టంగా భావిస్తూ ఈనాటి మీటింగు మరొకసారి మేము మరి అధికారులు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, ప్రధాన పూజారి జగ్గారావు గారు, కాక వెంకన్న గారు, అదేవిధంగా మరి పగిడిద్దరాజు పూజార్లు, గోవిందరాజు పూజార్లు, ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులందరూ కూడా కలిసి ఇప్పుడు సమ్మక్క సారలమ్మ జాతర టెంపుల్కి సంబంధించి, గుడికి సంబంధించి మార్పుల చేర్పుల గురించి మరొక్కసారి డిస్కస్ చేసుకోవడం జరిగింది, మాట్లాడుకోవడం జరిగింది. గత వారం ఏదైతే ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ములుగులో కూర్చున్నప్పుడు వారు చాలా సుదీర్ఘంగా చర్చలు చేసి సమ్మక్క గోత్రము, సారలమ్మ గోత్రము, అదేవిధంగా పగిడిద్దరాజు, గోవిందరాజు గొట్టు గోత్రాలు, బొట్లు ఇవన్నీ కూడా జీవన విధానము, ఆచారాలు, సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా గుడి నిర్మాణం ఉండాలని వారు కోరడం జరిగింది. దాని ప్రకారంగానే మేము మొదటి నుంచి అడుగులేస్తా ఉన్నాము. అయితే మధ్యలో ఒక డిపిఆర్ అంటే ఒక విజువల్ బయటకు వచ్చింది. అది కూడా ఎవరు యాక్సెప్ట్ చే మేమందరం యాక్సెప్ట్ చేయలే. జనరల్గా ఆర్కిటెక్చర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రకరకాల ఏమంటారు ప్రతిపాదనలు, ఫిలిమ్స్ తీసుకొచ్చారు. దాన్ని మేము ఇక్కడ పూజార్లతో చర్చించడం, వాళ్ళు కొన్ని మారాలి అన్నారు. మేము మధ్యలోనే సీఎం గారి దగ్గర కూడా చర్చ పెట్టినాం, అంటే సీఎం గారితో మీటింగ్ పెట్టడం జరిగింది. మరి గుడి నిర్మాణం చేయాలనుకుంటున్నాం కదా సార్, మీరు ఆదేశించారు, ఇట్లా వస్తుందంటే వారు ఒకటే అన్నారు, కడితే మంచిగా కడదాం, లేకుంటే తల్లులను ముట్టుకోవద్దు, కాబట్టి ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, వెయ్యేండ్ల నాటి చరిత్రను మరో వెయ్యేండ్లైనా గుర్తుండేటట్టుగా మరి తల్లుల యొక్క ప్రతిరూపాలు, వారి యొక్క గుడి ఉండాలని చెప్పడంతో మరి ఆ దిశగా అయితే వారు చెప్పింది ఏంటంటే దాన్ని ఆ టెంపుల్ యొక్క గొప్పతనాన్ని పెంచాలి, పటిష్టంగా ఉండాలి, ఎక్కువ ఏండ్లు ఉండాలి అని. కానీ డిజైన్ కానీ తర్వాత ఏ ఎన్ని గేట్లు ఉండాలి, దేవుళ్ళ మన గోవిందరాజు పగిడిద్దరాజు మార్పుకు సంబంధించి కానీ ఇందులో ఎక్కడా కూడా ముఖ్యమంత్రి గారి ప్రతిపాదనలు లేవు. పాప వారు ఇన్వాల్వ్ కాలే. ఒకటి ఏదైతే గిది వచ్చింది ఈ ఆర్కిటెక్చర్స్ గిది అన్నారు అన్న అంటే వారు అన్నారు చాలా బ్రహ్మాండంగా కట్టండి, కడదాము, నేనే వస్తా, అదంతా మీకు ఐడియా రాకుండా నేను ఆర్కిటెక్చర్స్ను ఇతర అధికారులను పెట్టుకొని వచ్చి మంచిగా పూజారులతో కలిసి కలియ తిరిగి అక్కడ అదంతా ఏర్పాటు చేయండి అని చెప్పడం జరిగింది. ఈలోపు ఇప్పటికీ ఈ వారం లోపల రెండు మీటింగ్లు పెట్టుకున్నాం. అంతకుముందు రెండు మూడు మీటింగ్లు అయినాయి. చిన్న గద్దెల మార్పు ఏదైతే గోవిందరాజు పగిడిద్దరాజు మార్పు గురించి వాళ్ళ వాళ్ళు మూడు నెలల నుంచి చర్చలు జరుగుతుంది. ఎవరి బలవంతం లేదు, ఎవరి ప్రమేయం లేదు. కాకపోతే ప్రతిపాదన ఏమొచ్చిందంటే కొంచెం అన్ని దేవుళ్ళు ఒకే వరుసలోకి వస్తే భక్తులకు కూడా ఈజీగా ఉంటుంది, పూజారులు కూడా దేవుళ్ళను ఎక్కడికక్కడ ప్రతిష్ఠింప చేసుకుంటూ పోతూ ఉంటారు కాబట్టి అన్ని దేవుళ్ళ దగ్గరికి ఈజీగా మూమెంట్ ఉంటుంది అనేది కూడా ఉంది. తర్వాత వాళ్ళు పెద్ద వాళ్ళ మా పూర్వ పూజారులను చూయించుకున్నప్పుడు వాళ్ళు కొన్ని సూచనలు సలహాలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగానే మేము అడుగులేస్తున్నాం. ఎక్కడ కూడా కొంతమంది అపచారం జరుగుతుంది, ఆచారాలు పోతున్నాయి. నేను ఆచారాలు సాంప్రదాయాలు ఉండాలని మొదటి నుంచి మొత్తుకునేదాన్ని నేను. ఈరోజు మాకు ఒక అవకాశం వచ్చింది. ఇరవై ఏళ్ళ తర్వాత నేను కూడా ఒక మంత్రిగా ఉండి దగ్గర నుంచి జాతర నిర్వహించుకునే అవకాశం వచ్చింది. దట్టు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కూడా చాలా విశ్వాసం ఉన్నటువంటి తల్లులు, తల్లుల దీవెన కూడా ఉంది. అది కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకున్నాడు, అనేక సార్లు గుర్తు చేసిండు. నేను సమ్మక్క సారలమ్మ సన్నిధి నుంచే నా పాదయాత్ర మొదలు పెట్టుకున్న ఎన్నికల ముందు అని. సో వారు కూడా ఎక్కడ మా ముఖ్యమంత్రి గారికి వేరే వాళ్ళ రుద్దాలి, వేరే తీసుకురావాలని అస్సలే ఉండదు. వాళ్ళకి ఏది ఉంటే అదే చేయండి, చేసేదేదో బందోబస్తుగా పటిష్టంగా కొన్ని వందల సంవత్సరాలు గుర్తుండేటట్టు ఉండేటట్టుగా, అంటే పటిష్టంగా నిలిచిపోయేటట్టుగా ఉండాలి, భక్తులకు ఒత్తిడి ఉండొద్దు, ఈజీగా మూమెంట్ ఉండాలి అనే ఉద్దేశంతో వారు ఇవ్వడం జరిగింది. మొన్న మా పూజారులు ఇచ్చినటువంటి గోత్రాలకు సంబంధించి కానీ, పూజలకు సంబంధించి, బొట్టులకు సంబంధించి ఎట్లా ఉండాలి అనేది కూడా అవన్నీ మార్కింగ్ చేసి ఈరోజు మళ్ళీ ఆర్కిటెక్చర్స్ రావడం జరిగింది. వారు వీరు అందరూ కూర్చొని ఇప్పుడు ఒక ఇరవై ఇరవై ఫీట్లు వెడల్పు అవుతుంది గుడి, వెడల్పు కూడా చేస్తా ఉన్నాం. ముందుకు అరవై ఫీట్ల దాకా ఎనభై ఫీట్లు ముందుకు పోతుంది, అంటే పొడుగ్గా పొడుగ్గా పోతుంది. అటు ఇరవై ఇటు ఇరవై వెడల్పు అవుతుంది. సో కొన్ని చిన్న చిన్న ఇప్పుడు మీడియా పాయింట్ లేకుండా కొన్ని అవి కూడా పోతున్నాయి. అయినా వాటికి ఆల్టర్నేట్గా చేసుకోవడానికి మనకు ఇంకా త్రీ ఫోర్ మంత్స్ టైం ఉంది. యుద్ధ ప్రాతిపదికన గుడి నిర్మాణం జరగాలనేది మా అందరి ఆలోచన. నెక్స్ట్ జాతర వరకు అని అంటే నెక్స్ట్ జాతర వరకు అందరూ ఎలక్షన్స్ రకరకాల బిజీలు ఉంటాయి. ఇప్పుడు మనము చేస్తే ఇంకా ఏమన్నా మార్పులు చేర్పులు ఉన్నా కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అనే ఉద్దేశంతో కేవలం ఆ జాతి బిడ్డగా నేను, ఆ భక్తుడిగా సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ స్థానిక మన ఎండోమెంట్ మినిస్టర్గా సురేఖమ్మ గారు, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ పూర్తిగా బాధ్యత తీసుకున్నాడు మొన్నటి నుంచి. వారు అన్ని రకాల పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అన్ని బాధ్యతలు తీసుకొని ఖచ్చితంగా మంచి నిర్మాణం జరగాలి సమ్మక్క తల్లిదని వారున్నారు. మినిస్టర్గా అడ్లూరి లక్ష్మణ్ గారు ఉన్నారు. మేమందరం కూడా పూజారులు వాళ్ళు ఏం చెప్తే అది నడిపిస్తున్నాం. ఇలా ఒక్కటి కూడా మా మా రుద్దుడు కానీ మా ప్రమేయం కానీ లేదు. అందుకోసం తప్పుడు ప్రచారాలు చేసి తల్లుల యొక్క ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం చేయకండి దయచేసి. ఎందుకంటే ఏమో అవుతుంది ఏమో అవుతుంది అంటే దేవుడి మీద ఉన్నటువంటి భక్తిని విశ్వాసాన్ని తగ్గించిన వాళ్ళు అవుతారు. మా మీద ఏమన్నా విమర్శలు ఉంటే మమ్మల్ని సూటిగా అడగండి, పెట్టండి. అంతేగాని తల్లుల మీద మా మీద కోపమో లేకుంటే ఇంకోరి మీద కోపమో తల్లుల మీద చూపిస్తే అది సరైంది కాదు అనేది విజ్ఞప్తి చేస్తూ ఈరోజు పూజారులకు వచ్చినటువంటి ప్రతిమల ఎట్లా ఉండాలనే డిజైన్ అంతా కూడా వాళ్లకు చూపించినాం. ఇప్పుడు మళ్ళీ కూడా లోపల కూర్చొని ఆ ఫిలిం రూపంలో కూడా చూపిస్తున్నాం గుడి మొత్తం ఎట్లా ఉంటుంది అనేది. అది వాళ్ళందరూ యాక్సెప్ట్ అయిన తర్వాత ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీకు పూర్తి ఫిలిం బయటకు వస్తుంది. అంతిమంగా వాళ్ళు మాకు రెండు రోజుల క్రితము కొన్ని ఈ బొమ్మలు ఉండాలి, ఈ ప్రతిమలు ఇవన్నీ ఉండాలి, ఈ రూపాలు ఉండాలి అని ఇచ్చిర్రు. దాదాపు ఏడు వందల రూపాయలు వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ గుడిలో లోపట బయట కూడా ఏ అయ్యాలి. దేవుని దర్శనానికి వచ్చినప్పుడు ఒక మొక్కుకొని బయట పడడే కాకుండా దేవుని చరిత్రలను కూడా చూసేటట్టు కూడా మిగతా టైంలో ఉండాలన్నటువంటి ఆలోచనతో కూడా ఆ నిర్మాణం చేస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి మీడియా సోదరులందరూ కూడా ములుగు జిల్లా వాస్తవ్యులు, బయట ఎవరెవరో ఏమేమో రాస్తున్నారు, వాస్తవాలు మీకు ఎప్పుడు కూడా పూజారులు అందుబాటులో ఉంటారు. కలెక్టర్ గారు, మేము అందరు పోలీస్ అధికారులు అందరం అందుబాటులో ఉంటాం. కాబట్టి ఎప్పటికప్పుడు వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోండి. మేము వాళ్ళని ఇవాళ మేము పోయినసారి గుడి పగిడిద్దరాజుకు గోవిందరాజుకు పదిహేడు ఫీట్ల దూరం వచ్చింది పొడుగ్గా పెట్టినప్పుడు, ఇప్పుడు రాబోయేది అది ఇరకటం ఇరకటం అవుతుందని మేము మొన్న మంత్రి గారి దగ్గర డిస్కషన్ మేమందరం మంత్రులం కూర్చున్నప్పుడు వచ్చింది. అయితే ఇరవై ఒక్క ఫీట్లు పెడదాం, కొంచెం వైండింగ్ చేయండి అన్నారు. అది కూడా సమ్మతమా కాదా అని వీళ్ళని అడగడం కోసం కూడా అక్కడ నుంచి ఇంత దూరం రావడం జరిగింది. కాబట్టి ప్రతి అడుగు గుడిలో సరే బయట డెవలప్మెంట్ విషయంలో అక్కడ ఇక్కడ ఏదైనా తక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది, వెడల్పు అవుతుంది, పొడవు అవుతుంది, కానీ గుడి ప్రాంగణంలో గుడి చుట్టూ జరిగే నిర్మాణంలో ఎక్కడ కూడా మా సొంత పైత్యము రుద్దడాలు ఏముండవు. నేను కూడా సంపూర్ణమైనటువంటి భక్తి, సమ్మక్క భక్తులు. మాకు కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా సంతోషం వచ్చినా నేను కూడా మొదటి నుంచి నాకు తెలిసినప్పటి నుంచి వచ్చేది ఇక్కడికే వస్తాను.